Easy easy. ఈరోజు ఒక్క లైఫ్ గ్యారంటీగా తీసుకెళ్ళిపోతాం. మీ నాన్నను వదిలేసి నిన్ను వేసేద్దామని వచ్చాం. వర్కౌట్ అవ్వకపోతే నిన్ను వదిలేస్తాం. అక్కడ మీ నాన్నని బూమ్. నీకోసం మీ నాన్న పోతాడో, మీ నాన్న కోసం నువ్వు పోతావో నీ ఇష్టం. Nice boy.
Sir ఇప్పుడే వేసేసాం సార్.
Super.
Mister Chakravarthy, see you again.
ఏం చేశారు నా కొడుకుని? ఏం చేశారు నా కొడుకుని? చెప్పి వెళ్ళు చెప్పి.
సార్.
ఏం చేశారు చెప్పి.
ఏంట్రా ఎట్లాగా?
ఏం మాట్లాడుతున్నారు నాన్న? అన్నయ్య కనిపించట్లేదని అందరూ కంగారు పడుతుంటే ఈ టైంలో ఆఫీసు సీఈఓ అంటారు. ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. పెద్దనాన్న, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఎక్స్ట్రా ఫోర్స్ వాడమని డిఐజీని పర్సనల్ రిక్వెస్ట్ చేశాను. అన్నయ్య ఇన్ఫర్మేషన్ త్వరలోనే తెలుస్తుంది, మీరేం కంగారు పడకండి.
విక్రమ్, అది చూసుకోవడానికి మేము ఉన్నాం కదా. ఫ్లైట్ దిగి ఇంటికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు?
పెద్దనాన్న, ఆనంద్ మీకున్న ఒకే ఒక కొడుకు, నాకున్న ఒకే ఒక్క అన్నయ్య. నేను ఇంటికి రావడం కన్నా అన్నయ్య ఇంటికి రావడమే ఇంపార్టెంట్.
అయ్యయ్యో, దొంగ సచ్చినోళ్ళు నా కొడుకుని చంపేద్దాం అనుకున్నారా? వాళ్ళు చెమ్మడిపోను.
ఊరుకో దేవకి.
తల మీద కొట్టి మార్చురీలో పడేస్తే ఎలా బయటపడ్డావురా?
ఆ మార్చురీ ఉన్న హాస్పిటల్ చక్రవర్తి గారి చార్టీస్తో నడుస్తుంది. లాస్ట్ మినిట్లో నన్ను గుర్తుపట్టి వాళ్ళే సేవ్ చేశారు.
మరి దెబ్బలెలా కవర్ చేసావు?
ఒక్కడే ఇద్దరులా మేనేజ్ చేసిన వాడికి ఈ దెబ్బలు మేనేజ్ చేయడం పెద్ద పనేం కాదు.
అమ్మా ప్రణవే, దా.
అంటే స్వామి ఆనంద్ ఇద్దరు కాదా, ఒక్కర్లేనా? అయితే అక్కడ ఇక్కడ ఎలా ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు?
ఇప్పటిదాకా ఈ విషయం మా రెండు ఫ్యామిలీలు తప్ప ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు నీకు అన్నీ తెలియాలి కాబట్టి చెప్తున్నా. వాసుదేవరావు గారు మా నాన్న. నాకు 4 సంవత్సరాలు ఉన్నప్పుడు నాన్న చేయి పట్టుకుని ఎగ్జిబిషన్కి వెళ్ళాను. సడన్గా నాన్న కనిపించలేదు.
స్వామి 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 నానా స్వామి నానా స్వామి స్వామి స్వామి.
అటుగా వెళ్తున్న చక్రవర్తి గారు నన్ను చూసి నాన్నలా నా చేపట్టుకున్నారు. ఆయన ఇంటికి తీసుకెళ్లి నాకు నాన్న అవుతూనే మా నాన్నని వెతికారు.
ఈ బాబు ఎవరు, ఇతని పేరెంట్స్ ఎవరో ఎంక్వైరీ చేయండి.
ఇంకో పక్క మా నాన్న కూడా నా కోసం వెతుకుతూనే ఉన్నారు. 4 సంవత్సరాల తర్వాత చక్రవర్తి గారికి మా నాన్న ఆచూకీ తెలిసింది. 4 ఏళ్ల బంధం, 25 ఏళ్ల వ్యక్తిత్వం. దేన్ని వదులుకోవాలో ఆయన తెలియలేదు. విలువలున్న మనిషి కదా, వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. మరుసటి రోజు తెల్లవారకు ముందే నన్ను చూడటానికి వచ్చేశారు.
ఏమండి?
4 ఏళ్ల తర్వాత మొదటిసారి పడుకునేటప్పుడు మా మధ్యలో లేడు. వాణ్ణి చూడాలనిపించింది.
మమ్మల్ని లేపాల్సింది కదండి.
అయ్యో,
4 ఏళ్ల తర్వాత మొదటిసారి మీ మధ్యలో పడుకున్నాడు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక.
4 ఏళ్ల క్రితం వీడు తప్పిపోయినప్పుడు మేమెంత బాధపడ్డాము. 4 ఏళ్లు పెంచాక వదులుకోవడానికి మీరు అంతే బాధపడుతున్నారు. వాడు మాకెంత కొడుకు, మీకు అంతే కొడుకు. అందుకే ఇక నుంచి వాడు ఒకరోజు మా ఇంట్లో ఉంటే ఒకరోజు మీ ఇంట్లో ఉంటాడు.
లోపల పెట్టు.
మీరు ఇవన్నీ పంపిస్తుంటే మీ అబ్బాయి మా ఇంట్లో తిరుగుతున్నట్టుంది, కానీ మా అబ్బాయి మా ఇంట్లో తిరుగుతున్నట్లేదు. నా కొడుకుని నా కొడుకులా పంపించండి ప్లీజ్.
అప్పటి నుంచి ఈ నాన్నకి నచ్చినట్లు ఇక్కడ, ఆ నాన్న పెంచినట్లు అక్కడా ఉంటున్నాను.
మరి ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ఉండడం దేనికి?
వాడు ఇక్కడున్నట్టే అక్కడ కూడా ఉంటే ఆ ఇంటికి గెస్ట్ అవుతాడు కానీ కొడుకు ఎందుకు అవుతాడమ్మా?
నందగోపాల్ చక్రవర్తి తన లాస్ట్ డేస్లో ఫెయిల్యూర్గా మిగిలిపోకూడదు.
అయితే ఇప్పుడు ప్లాన్ ఏంటి మరి?
సార్, మీ పిఏ కోసం ఇంటర్వ్యూస్ చేసి ఇద్దరిని ఫైనల్ చేశాం. మీరు ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకుంటానంటే.
Send him inside.
ఇప్పుడు వాడి కొడుకు పోయాడు. 20 రోజుల్లో వద్దన్నా వీడు పోతాడు. ఇక ఆ కంపెనీ మన చేతిలోకి రాకుండా ఎవడు ఆపుతాడు?
Excuse me sir.
Yes.
అయ్యయ్యో పర్లేదు సార్, కూర్చోండి సార్. ఇక్కడ జీతాలు ఎక్కువ అనుకున్నాను, మర్యాదలు కూడా ఎక్కువే.
నువ్వు
నన్ను కదా పిలిచింది?
Hey, excuse me.
This is my resume, my certificates. చాలా హ్యాపీగా ఉంది సార్. ఎంత పెద్ద కంపెనీ మీలాంటి జీనియస్ ముందు అసలు it's great feeling sir, great feeling.
Sir.
Company మెయిల్లో వీడి డీటెయిల్స్ తీసుకొని within 5 minutes I want each and every information about him.
Yes sir. Okay sir.
Got it?
Yes sir.
ఈ స్వామి అనే వ్యక్తి ఇక్కడ ఆల్మోస్ట్గా 30 ఏళ్ళుగా ఉంటున్నాడు సార్. తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్గానే ఉంది. వీడు వేరు, వాడు వేరు సార్.
సార్, మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే త్వర త్వరగా అడగండి సార్. నేను కూడా బాగా ప్రిపేర్ అయి ఉన్నాను సార్. అబ్బా మళ్ళీ phone. Sorry, so busy no.
JP, నా కొడుకుని ఎక్కడైనా దాచావో లేక చంపేశావో నాకు తెలీదు. ఒక్కడు లేనంత మాత్రాన పీపుల్ మార్ట్ ఆగదు. రేపు చెప్పిన టైంకి పీపుల్ మార్ట్కి కొత్త CEO వస్తాడు. ఈసారి దమ్ముంటే ఆపు.
Sir, all fine sir? Okay okay okay, start చేద్దామా సార్? ఈ ఉద్యోగం కనుక నాకు వస్తే మా కుటుంబం అంతా మీ కుటుంబానికి రుణపడి ఉంటుంది సార్. ఈయనకు కూడా
ఈ ఉద్యోగం నీకిస్తే నా కోసం ఏమైనా చేస్తావా?
సార్. పూర్తి చేసుకోనా?
Hey, no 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 no, keep it, keep it, keep it.
మా చెల్లి పెళ్ళి బాగా జరిగేలా చూస్తానని మాట ఇవ్వండి సార్ ప్లీజ్. మాట ఇచ్చినట్టే కదా. అయ్య బాబాయ్ చాలా బరువు సార్ ఇది.
సేఫ్.
స్వామి, ఇది నీ అపాయింట్మెంట్ ఆర్డర్. శాలరీ నెలకి 2 లక్షలు.
సార్,
పేరుకే నువ్వు ఇక్కడ పిఏవి కానీ పనిచేసేది మాత్రం పీపుల్ మార్ట్కి సిఈఓగా.
జీతం ఇక్కడ ఇస్తారా లేకపోతే అక్కడికి వెళ్ళి తీసుకోమంటారా? ఎందుకు సార్ అలాగా?
My hand.
Oh sorry sir.
People మార్ట్కి కాబోయే సిఈఓ అచ్చం నీలాగే ఉంటాడు.
అవునా?
ఈ మధ్య ఎవరో చంపేశారు.
ఓ
అతని ప్లేస్లో నువ్వు సీఈఓగా అక్కడికి వెళ్ళి నాకు ఓ పని చేసి పెట్టాలి.
అక్కడికి వెళ్ళి మీ పని చేయటం మోసం కదా సార్?
మనకి కావలసిన వాళ్ళకి చేస్తే మోసం, మనకి కావాలి అనుకున్న వాళ్ళ కోసం చేస్తే న్యాయం.
త్రివిక్రమ్ మీకు చుట్టమా సార్?
ఏంటి?
ఏం లేదు సార్, చెప్పండి.
Tomorrow morning you have to sign as a CEO of that company. నీకు అక్కడ ఏం తెలియదు కదా, so I will pick up at your home. Okay?
Okay sir. మీ అంతటా మీరే నన్ను తీసుకెళ్ళి పీపుల్ మార్ట్ సీఈఓ చేస్తానంటే ఎందుకు వద్దంటాను సార్? మీ చేతుల మీదుగా సీఈఓ అవుతున్నానన్న కిక్కే వేరేలా ఉంది సార్. రేపటి నుంచి మీరు ఇక్కడ, నేనక్కడ ఆడేసుకుందాం సార్. ఎలా వస్తాను మరి?
కొన్ని వేల కోట్లు ఇస్తానంటే చక్రవర్తి కంపెనీ ఇవ్వలేదు. ఇప్పుడు జస్ట్ 2 లక్షలు ఇచ్చి వాడి కంపెనీని రాయించుకోబోతున్నాను. Weakest battle. ఏంటిదంతా?
మా కోసమా?
మా కోసం. ఈ ఏరియాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటేనే హీరోలా చూస్తారు. అలాంటిది అంత పెద్ద కంపెనీకి సీఈఓ అంటే సెలబ్రేషన్.
సార్ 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 చాలా భయంగా ఉంది సార్. అంత మంది ముందు మాట్లాడటం ఎలా సార్?
స్వామి,
ఎలా
you can do it. ఈరోజు ఆఫీస్లోని ఫస్ట్ డే. నీ కింద పనిచేసే ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడి స్ట్రైట్గా లోపలికొచ్చాయి.
వచ్చాక ఈ కంపెనీ షేర్స్, ప్రాపర్టీస్ మాకు రాసిస్తున్నట్టుగా సంతకం పెట్టంతే. సాక్ష్యానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు. దాంతో game over.
Sir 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 చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ ఫియర్ సార్. స్పీచ్ అంటే కష్టమే సార్. సార్ కావాలంటే సంతకం పెట్టేస్తాను సార్.
సంతకం వచ్చాక పెట్టచ్చు. చిన్న స్పీచే, జస్ట్ ఓన్లీ 2 లైన్స్.